ఇద్దరిది congress పార్టీయే. అయితే rahulgandhi భాష ఎట్లున్నది, తెలంగాణ congress వాళ్ళ భాష ఎట్లున్నది అనేది చూద్దాం ఈ వీడియోలో. rahulgandhi విషయానికి వస్తే అతన్ని గత పది సంవత్సరాల నుండి పప్పు పప్పు అని దారుణంగా ట్రోల్ చేసిర్రు, దారుణంగా ప్రచారం చేసిర్రు. కానీ అతను ఏ ఒక్కరోజు కూడా మీ పీక విసికేస్తా, మిమ్మల్ని పాతి పెడతా అని అనలే. rahulgandhi గారి తల్లి సోనియా గాంధీ గారిని పట్టుకొని బార్ డ్యాన్సర్ అని దిగజారి ట్రోల్ చేసినా కూడా అతను ఏ ఒక్కరోజు ముఖం మీద చిరునవ్వు చెదరనీయలే. అతను ఏ రోజు కూడా వాళ్ళ మీద తొడగొట్టి మీ సంగతి చూస్తా అని చెప్పలే. అతని సమాధానం ఎప్పుడూ ప్రేమగానే ఉన్నది, చిరునవ్వుతోనే సమాధానం చెప్పిండు. ఆఖరికి rahulgandhi పుట్టుకని కూడా హేళన చేసిర్రు, డిఎన్ఏ గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడారు. అప్పుడు కూడా అతను ఏ ఒక్కరోజు మాట తూలలేదు, పాతి పెడతా బొంద పెడతా అని గలీజ్ భాష మాట్లాడలేదు, చిల్లర భాష మాట్లాడలేదు. అతను మొత్తం దేశమంతా యాత్ర చేసుకుంటూ తిరిగిండు. విద్వేషపు మార్కెట్లో ప్రేమ దుకాణం ఓపెన్ చేస్తా అని చెప్పి తిరిగిండు. అదే ప్రేమను దేశమంతా వంచిండు, చిరునవ్వుతోనే మాట్లాడుకుంటూ చిరునవ్వుతోనే సమాధానం చెప్పుకుంటూ వచ్చిండు. అది అతని సంస్కారం, అది అతని గొప్పతనం. మరి తెలంగాణలో భాష చూద్దాం, తెలంగాణ congress వాళ్ళ భాష. మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని పట్టుకొని, ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని, తెలంగాణ జాతి పితను పట్టుకొని పీక విసికేస్తా, నువ్వెవనివిరా, జేబు దొంగ, చిల్లర దొంగ, మాఫియా, రౌడీ, ఇట్లాంటి మాటలు ఇవన్నీ మాట్లాడేది ఎవరంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకొక అతను రైతుల్ని పట్టుకొని చెప్పులతో కొడతా అని ఒక మంత్రి అంటాడు, ఇంకొకరేమో తొడగొడతా అంటారు, ఇంకొకరు సున్నం విసుకుతా మట్టి విసుకుతా అంటారు, ఇంకొకరు గోరి కడతా అంటారు, బొంద పెడతా అంటారు. ఇదెక్కడి భాషరా నాయన, దరిద్రం కాకపోతే ఇదెక్కడి దరిద్రం? తెలంగాణ ప్రజల ఇజ్జత పోతున్నది. సరే, మీరు భాష మార్చుకుంటారా లేదా అనేది మాకనవసరం, కానీ కనీసం కొంచెం సంస్కారం మీ rahulgandhi నుండి నేర్చుకునే ప్రయత్నం చేయండి. కొంచెం ఇంగిత జ్ఞానం మీ rahulgandhi నుంచి నేర్చుకునే ప్రయత్నం చేయండి. కొంచెం విలువలు, ఆయన ఎంత మంచిగా మాట్లాడతాడా మనిషి. ఏ రోజన్నా మనిషి చిల్లర భాష మాట్లాడంగా, బజారు భాష మాట్లాడంగా చూసినామా? అతన్ని ఎంత దారుణంగా ట్రోల్ చేసినా అతను ప్రేమగా సమాధానం చెప్తాడు. ప్రతిపక్ష నేత అనే దానికి ఒక గౌరవం తీసుకొచ్చిండు ఆయన. మీరేమో అధికారంలో ఉండి ఈ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఇజ్జత్ పోతుంది, తెలంగాణ ఇజ్జత్ పోతుందని చెప్పి జనాలు అనుకుంటున్నారు. జర మీ భాష నేర్చుకోర్రి, మార్చుకోర్రి భాష. rahulgandhiని చూసి నేర్చుకోర్రి, మీ భాష మార్చుకోర్రి. ఎందుకంటే మీరున్నది అత్యున్నతమైన పదవులల్లా. మీరు ఇదే గలీజ్ భాష మాట్లాడితే తెలంగాణ వాళ్ళు ఇజ్జత్ పోతుందని చెప్పి మొత్తుకుంటున్నారు నెత్తినోరు. జర మార్చుకోరు ప్లీజ్. ఎవరినో కాదు, మీ rahulgandhiని చూసి నేర్చుకోరు.